శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ద్వాదశ రాశుల వారికి ఆగస్టు నెలలో ఎలా ఉండబోతుంది, వారి యొక్క గ్రహ సంచారాన్ని బట్టి వారికి ఎలాంటి సంఘటనలు ఎదుర్కోబోతున్నారు, ఒకవేళ ఏ గ్రహాలు వక్రంలో ఉన్నాయి, ఏ గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్నాయి, ప్రత్యేకంగా ఆగస్టు నెలలో వచ్చేటువంటి గ్రహ సంచారాన్ని బట్టి బుధాదిత్య యోగం లాంటి యోగములు, అలాగే కాలసర్పదోషం ఉన్నటువంటి కాలంలో మనం ఉండడము, దీని వలన విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందేవాళ్ళుంటే విశేషమైనటువంటి ప్రతికూల పరిస్థితులు పొందేవారు మరికొందరున్నారు. అలా ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుంది, వారు ఎలాంటి పరిస్థితుల్ని ఎదుర్కోబోతున్నారు, వారి యొక్క గ్రహ సంచారాన్ని బట్టి ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి, ఎలాంటి మంత్రం చదువుకోవాలి, ఎలాంటి దీపారాధన చేయాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రప్రథమంగా మేషరాశి. మేషరాశి వారికి సంబంధించి ఆగస్టు నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే అసలు మేషరాశి అంటే ఏమిటి, ఈ రాశి యొక్క లక్షణాలు ఏంటి. మేషరాశి అగ్నితత్వ రాశి అంటారు, అలాగే భూతత్వ రాశి అని కూడా అంటారు. అయితే అగ్నితత్వ రాశి లక్షణాలు ఏంటంటే తొందరగా కోపం రావడం, అక్కడ అవతల వాళ్ళు చెప్పేటువంటి విషయాన్ని ముందుగానే వినకుండా మనకు అది నెగిటివ్గా అనిపిస్తే రియాక్ట్ అవ్వడం, ఒకవేళ పూర్తిగా అంటే కొంతమంది, అందరి గురించి కాదు, తొందరపడి మాట్లాడడం, తొందరపడి నిర్ణయం తీసుకోవడం, తొందరపడి కోప్పడడం ఇలాంటివి చేస్తారు. భూతత్వ రాశి కాబట్టి ఎంత ఎదిగినా మళ్ళీ ఈ నేలను నమ్ముకొని ఉంటారు. అతిగా గర్వులు, గర్వం అనేటువంటిది వీరికి ఉండదు. అంత గర్వంతో ఎప్పుడు కూడా ఈ మేషరాశి వాళ్ళు ఉండరు. ప్రశాంతంగా ఉండేదానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ అగ్నితత్వ రాశి అయిన కారణం వల్ల, కుజుడు రాశ్యాధిపతి అయిన కారణం వల్ల ఏమవుతుందనంటే కాస్త కోపం తొందరగా వస్తుంది, తొందరగా కోపాన్ని ప్రకటితం చేస్తారు. కాబట్టి వీలైనంత వరకు ఈ రాశి వారు పూర్తిగా అవతల వాళ్ళు చెప్పేది విని నిర్ణయానికి వచ్చి ఏదైనా సరే మీరు చెప్పడం ఉత్తమం. ఈ ఆగస్టు నెలలో ఈ యొక్క మేషరాశి వారికి సంబంధించి ఎలా ఉండబోతుందంటే 12వ ఇంట శని వ్యయస్థానంలో ఉన్నాడు కాబట్టి ఏమవుతుంది, వ్యయస్థానంలో శని ఉంటే మనకు ఏవైనా సరే డివోషనల్ పరంగా ట్రావెల్ చేయడము, ఎవరైనా సరే మనకు అనుకోని వారు శత్రువులుగా మారడము, ఏదైనా సరే డ్యామేజ్ జరగడము, లాస్ జరగడము, ఇలాంటివి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ శని ఉచ్చస్థితిలో ఉండడం వలన ఆ లాస్ని ఎక్కువగా కాకుండా చాలా తక్కువ మొత్తంలో జరిగేట్టుగా చేసి పక్కకు పంపించేస్తాడు. అలాగే ద్వితీయ లాభస్థానమైనటువంటి 11వ ఇంట రాహుగ్రహ సంచారం ఉంది. రాహుగ్రహ సంచారం ఉండడం వల్ల సొసైటీలో ఎవరితోనైనా సరే మంచి పరిచయాలు ఏర్పడడం, కొత్త స్నేహితులు అవ్వడం. ఎందుకంటే రాహు మత్తుతో కూడినటువంటి వాడు, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలవనటువంటి సిచ్యువేషన్లో ఉంచేటువంటి వాడు కాబట్టి మీరు బయటకి ఫ్రెండ్లీగా ఉన్నా మీరు మాత్రం పూర్తిగా నమ్మరు. ఎందుకంటే రాహు 11వ ఇంట సంచారం చేస్తున్నాడు కాబట్టి. కానీ సొసైటీలో మీకు ఫ్రెండ్షిప్ అనేది ఎక్కువగా ఉంటుంది. వారు మాట్లాడే మాటల వల్ల మీకు ఏదైనా సరే ఊహాజనితంగా ఉంటారు, ఎక్కువగా ఊహించుకుంటూ ఉంటారు. దశమ స్థానము, నవమ స్థానము, అష్టమ స్థానము, సప్తమ స్థానము ఇవన్నీ కూడా ప్రశాంతంగా ఎటువంటి గ్రహ సంచారం లేకుండా మధ్యలో చంద్రగ్రహ సంచారం చేయడం వలన ఏవైనా సరే మీరు ఎక్స్పెక్ట్ చేసిన మేరకు మీ హైయర్ ఎడ్యుకేషన్స్ కానీ, లేదా కెరీర్లో మీరు అనుకున్నటువంటి విజయములు కానీ, ఏవైనా సరే వారసత్వపు షేర్ మార్కెటింగ్ సంబంధించినటువంటివి కానీ కాస్త మీకు కాస్త డల్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది. అయితే మేషరాశి వారికి తృతీయ స్థానమునందు శుక్రుడు మరియు గురుగ్రహ సంచారం అనేటువంటిది జరుగుతుంది. ఏమవుతుందండి అంటే శుక్రుడు భార్యాభర్తలకు సంబంధించినటువంటి గ్రహము, అలాగే ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేసేటువంటి గ్రహం. ఇప్పటి వరకు ఇంతకు ముందు నెల వరకు వృషభంలో ఉన్న శుక్రుడు ఎప్పుడైతే మిథునంలోకి వక్రంలోకి వచ్చాడో, అలాగే గురుగ్రహంతో కలిసి ఉన్నాడో, దాని వలన ఏమవుతుందంటే వీరు చెప్పినా నమ్మరు, ట్రాన్స్పరెన్సీ అనేది మిస్ అయిపోతుంది, మీ మీద ఉన్నటువంటి ట్రస్ట్ అనేది లాస్ అవుతారు. అలాగే ఏవైనా సరే ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి పిల్లలు కూడా చదువు కాస్త తగ్గే అవకాశం ఉంది. ఇంట్లో ఉన్న గృహిణులు కూడా వాళ్ళు అనుకున్న మేరకు పనులు చేయలేకపోతారు. వర్కింగ్ ఉమెన్స్ కూడా బాగా డల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎప్పుడు కూడా గురు శుక్రులు అధికమైనటువంటి మంచి పీక్స్లో ఉండాలి తప్ప కొత్తగా ఇలా ఎవరైతే ఏమైనా సరే వివాహానికి సంబంధించి ప్రారంభించినా, ఉద్యోగ సంబంధిత ప్రారంభములు చేసినా ఇలా శుక్రుడు మరియు గురువు నీచంలో ఉంటే కాస్త ఇబ్బందికరంగానే ఉంటుంది. అలాగే తృతీయ స్థానమునందు చూసుకున్నట్టయితే ఈ మేషరాశి వారికి నాలుగవ స్థానమునందు సూర్యుడు మరియు బుధుడు, దీని బుధాదిత్య యోగము అని అంటారు. ఈ బుధాదిత్య యోగం ఉన్న సమయం నందు రాజకీయపరమైనటువంటి పనులు కానీ, గవర్నమెంట్ ఉద్యోగాలు కానీ వీటికి సంబంధించి ఖచ్చితంగా అనుకూల పరిస్థితులు ఉన్నాయి. కానీ ఏవైనా వ్యాపార సంబంధిత విషయాల్లో మాత్రం కాస్త ఇబ్బంది వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే బుధుడు నాలుగవ స్థానమునందు వక్రంలో ఉన్నాడు. పంచమ స్థానమునందు కేతువు. పంచమ స్థానం మీ ప్రేమ వ్యవహారాలు. ఎవరైనా సరే అమ్మాయి కానీ అబ్బాయి కానీ ప్రేమలో ఉండి రిలేషన్షిప్ ఉండి తల్లిదండ్రుల దాకా తీసుకెళ్ళి చెప్దామనుకున్న వాళ్ళు ఈ నెలలో గనక మీరు వెళ్ళి మీ ప్రేమ వ్యవహారం చెప్తే ఖచ్చితంగా అది క్యాన్సిల్ అవుతుంది, బ్రేకప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో తొందరపడి నిర్ణయం తీసుకోకండి. ఆరవ స్థానంలో కుజుడి యొక్క సంచారం ఉంది. కుజుడు కూడా వక్రంలో ఉన్నాడు కాబట్టి ఆరోగ్యం బాగాలేకపోవడము, రోజువారీ మీరు ఉన్నటువంటి డైలీ లైఫ్లో విపరీతమైనటువంటి మార్పులు రావడము, ప్రాపర్గా ఫుడ్ తినకపోవడము, ఇలాంటి ఇబ్బందులన్నీ కూడా విపరీతంగా వచ్చే అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఆగస్టు నెలలో ఇలాంటి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్న కారణం వల్ల ప్రథమార్థము ద్వితీయార్థంతో పోలిస్తే ద్వితీయార్థం కాస్త ప్రశాంతంగా ఉండే అవకాశం ఉంటుంది. జంట నాగులకు ఎందుకంటే ఉన్న సమయం కూడా కాలసర్ప యోగానికి సంబంధించిన కాలము కాబట్టి జంట నాగులకి పాలుతోని, తర్వాత కొన్ని నీళ్లతోని పసుపు గంధము కలిపిన పదార్థం జంటనాగులకు రాయడము, ఒక సర్పానికి 11 బొట్లు, ఇంకో సర్పానికి 10 బొట్లు పెట్టడము, అలాగే 21 ప్రదక్షిణాలు చేయడము, ఒక 2 కొత్త మట్టి ప్రమిదలు తీసుకొని ఆవు నెయ్యి వేసి దీపారాధన అంతా పూర్తయిన తర్వాత చేయడము, తక్కువ మొత్తంలో ఒక 10 రూపాయల పూలైనా ఒక 10 రూపాయల పండ్లైనా సరే దేవుడికి సమర్పించడం, జంటనాగులకు సమర్పించడము, 21 ప్రదక్షిణాలు చేయడము, ప్రతి మంగళవారం కూడా ఈ రాశి వాళ్ళు చేయడం వల్ల ఖచ్చితంగా విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందుతారు. నేను చెప్పినటువంటి ఈ యొక్క రెమెడీలో పాలు చిన్న ప్యాకెట్, అంటే ఎటువంటి ఎంగిలి చేయనటువంటి వాటర్ బాటిల్, అలాగే పసుపు కుంకుమ గంధం కూడా తక్కువ మొత్తంలో ఒకసారి తీసుకెళ్ళింది అక్కడితో పూర్తయిపోవాలి, చాలా ఎక్కువ మొత్తంలో తీసుకొచ్చి వేస్ట్ చేయకండి. అలాగే ఈ యొక్క ప్రదక్షిణాలు చేసే సమయం కూడా 21 ప్రదక్షిణాలు చేయడం, ఇలా 5 వారాల పాటు చేయడం వల్ల ఏమవుతుందనంటే 21 × 5 105 అవుతుంది. ఆఖరి వారం 3 ప్రదక్షిణాలు ఎక్కువ చేయండి, 3 బొట్లు ఎక్కువ పెట్టండి. ఇలా చేయడం వల్ల 108 సార్లు ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేయడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనం పూర్తిగా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. మనం ఇప్పటి వరకు చెప్పినటువంటి విషయములన్నీ కూడా ఖచ్చితంగా గోచార రీత్యా చెప్పినటువంటి విషయములు మాత్రమే. ఒకవేళ నిజంగా మీ జాతక రీత్యా ఎలాంటి దోషములు ఉన్నాయి, దాని వలన ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి అనేటువంటి విషయాన్ని తెలుసుకోవాలి అని అంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో 60 నుండి 70 పేజీల్లో జాతకం మీ దాకా అందించడం జరుగుతుంది ఒక PDF file రూపంలో. దీనికి కాను 2025 రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. కానీ ఎవరైతే ఈ నెలలో ఆగస్టు నెలలో జాతకం చెప్పించుకుంటారో వారితోని జాతకం పంపించడంతో పాటు జాతకం గురించి మాట్లాడడంతో పాటు ఈ యొక్క జ్వాలాముఖి మాల ఫ్రీగా ఇస్తున్నాం. ఇది కేవలం మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి మాత్రమే. కాబట్టి ఎవరైనా సరే మీ పేరు, date of birth, time, place ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వారు కింద ఉన్న నెంబర్కి మీ యొక్క అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకొని ఖచ్చితంగా జాతకం రాయడానికి మాకు పట్టేటువంటి సమయం ఒక్కళ్ళ దానికి 3 నుంచి 4 గంటలు. ఇప్పటికే ఎవరో ఒకళ్ళు వచ్చి ఉంటారు కాబట్టి వాళ్ళది రాస్తూ ఉంటాం కాబట్టి వాళ్ళ గురించి మేము మ్యాటర్ అంతా సేకరించి పెట్టి ఉంటాం కాబట్టి మీ దాకా వచ్చేసరికి 2 రోజులు పట్టొచ్చు. కాబట్టి వీలైనంత వరకు కొంచెం ఆ టైంని కూడా కొంచెం పేషెన్స్తోని వెయిట్ చేయండి. అలా ఎవరైతే ఈ యొక్క పేరు, date of birth, time, place పంపించి 2025 రూపాయలు చెల్లిస్తారో వారికి జ్వాలాముఖి మాల కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మేము చెప్పినటువంటి ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే వీలైనంత వరకు కూడా సబ్స్క్రైబ్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి, ఇంకొంతమందికి మీరు ఈ విషయాన్ని, ఈ వీడియోని షేర్ చేయండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి ఇంకా ఎన్నో వీడియోలు మీ దాకా తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేస్తాము. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.